Federation of Associates of Telangana Higher Institutions కీలక ప్రకటన చేసింది. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల విడుదలపై రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్పందన రాలేదని, దీంతో ఈ నెల పదిహేను నుంచి కాలేజీలను నిరవధికంగా మూసివేస్తున్నట్లు ప్రకటించింది. ఇలాంటి నిర్ణయం తీసుకోవడం దేశంలో ఇదే తొలిసారి అని పేర్కొంది. ఈ నిర్ణయంతో సోమవారం నుంచి degree, P G, engineering, pharma, M B A, B E D కాలేజీలు బంద్ కానున్నాయి.
దసరా పండుగ లోపల మాకున్నటువంటి బకాయిలన్నీ ఇప్పించేసి అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ సెప్టెంబర్ ఇవ్వాలని, ఒకవేళ ఇవ్వకపోతే మన దేశంలో మోక్ష మోక్షగుండం విశ్వేశ్వర అంటే ప్రతి ప్రొఫెషనల్ ఒక ఆత్మీయతతోని అనురాగంతోని అత్యంత ఆదరణ కలిగినటువంటి వ్యక్తి. ఆ దినాన్ని సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ మేము బ్లాక్ డేగా ప్రకటిస్తూ సెప్టెంబర్ పదిహేను నుంచి నిరవధికంగా కళాశాలలు మూసివేయాలని చెప్పేసి అన్ని అసోసియేషన్స్ కలిపి డిసిషన్ తీసుకున్నాయి. సో ఈ డిసిషన్ ప్రకారం సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి September fifteenth black day, September fifteenth నుంచి కళాశాల నిరవధికంగా మూసివేయబడుతుందని చెప్పేసి పత్రికాముఖంగా ప్రభుత్వానికి మేము విన్నపం చేస్తున్నాం. మా దాంట్లో ఈ అసోసియేషన్లో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఇంజనీరింగ్ కళాశాలలు, అన్ని ఫార్మసీ కళాశాలలు, అన్ని ఎంబీఎంసీ కళాశాలలు, నర్సింగ్ కళాశాలలు, పారామెడికల్ కళాశాలలు, లా కళాశాలలు, బిఎడ్ కళాశాలలు, ఆర్కిటెక్చర్ కళాశాలలు అన్నీ కూడా ఈ అసోసియేషన్ల మెంబర్స్ అందరూ కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మాకు తోడుగా మాకు తోడుగా డిగ్రీ కళాశాల యాజమాన్యాల సంఘం ఏదైతే ఉందో వేరుగా వాళ్ళు చేసినా కూడా ఆ రోజు సంఘీభావంగా మాతో కూడా మేము కలిసి వస్తామని చెప్పేసి వాళ్ళు వాలంటీర్గా వాళ్ళు ఒప్పుకొని ఈరోజు మాతో కలిశారు. వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేసుకుంటూ సెప్టెంబర్ సిక్స్టీన్త్ నుంచి వాళ్ళు కూడా బంద్ చేస్తామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు.